హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో మనకు సన్న బియ్యానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. సో ఇన్ని రోజులుగా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తారండి. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి 6 కేజీల లెక్కన ఈ సన్న బియ్యం పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అలాగే దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు మనము ఈ అప్డేట్లో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని చూస్తున్న వారు తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంక మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి 6 కేజీల చొప్పున సన్నబియ్యం పంపిణీ చేయనున్నట్లు మంత్రి ఉత్తమ్ స్పష్టం చేశారు. దీనివల్ల ప్రభుత్వంపై 12,000 కోట్ల వరకు భారం పడుతుందన్నారు. అలాగే ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ చేయనున్నారు. ప్రస్తుతం రేషన్ కార్డు లబ్ధిదారులు ఒక్కొక్కరికి 6 కేజీల దొడ్డు బియ్యం ఇస్తున్నట్టు సంగతి తెలిసిందే. కులగణన సర్వే ఆధారంగా కొత్త రేషన్ కార్డులను ఈ నెల 26 నుంచి జారీ చేయనున్నారు. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే జనవరి 26 నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ రేషన్ కార్డులో ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి 6 కేజీల లెక్కన సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తారని చెప్పేసి కూడా మన మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.